Moral Magic తెలుగుకు స్వాగతం. ఈరోజు వీడియోలో మనం జీవితాన్ని మార్చే 5 శక్తివంతమైన పాఠాలు నేర్చుకుందాం. సమయం చాలా అమూల్యం. సమయం ఒకసారి వెళ్ళిపోతే తిరిగి రాదు. మన జీవితంలో ప్రతి క్షణం విలువైనది, అదే పనికి వాడాలో ఆలోచించాలి. మనసు శాంతి, విజయాలు. ఎంత విజయాలు వచ్చినా మనసులో శాంతి లేకపోతే అవి ఖాళీగా అనిపిస్తాయి. ఆత్మశాంతి ఉన్నప్పుడే నిజంగా జీవితం ఆనందంగా ఉంటుంది. పరాజయం శత్రువు కాదు. తప్పులు, వైఫల్యాలు మనల్ని ఆపడానికి కాదు, మనం ఎలా ఎదగాలో నేర్పడానికి. ప్రతి పరాజయం మనలోని బలం బయటకు తీయడానికి దారి చూపుతుంది. సరైన మనుషులు, సరైన దారి. మనతో ఉన్నవాళ్లు మన భవిష్యత్తును తీర్చిదిద్దుతారు. సహాయం చేసే, ప్రోత్సహించే, మంచి దారి చూపించే సంబంధాలే జీవితం మార్చుతాయి. చిన్న అలవాట్లు, పెద్ద మార్పులు. రోజూ ఒక చిన్న మెరుగుదల, అది సంవత్సరాల్లో గొప్ప మార్పును తీసుకొస్తుంది. స్థిరత పెద్ద విజయాలకు బలం. ప్రతి పాఠం ఒక చిన్న అడుగే అయినా, మీ రేపటిని పూర్తిగా మార్చగలదు. ఈ రోజు ఒక చిన్న మార్పు ప్రారంభించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.